పార్టీ నేతలపై కేసీఆర్ సీరియస్ అయ్యారు. మాజీ సీఎం కేసీఆర్ ఇటు కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో పార్టీ కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ పని అయిపోయిందని ప్రచారం చేశారని మండిపడ్డారు కేసీఆర్. అందుకే నైరాశ్యంతో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారన్నారు. అనంతరం లోకల్ బాడీ ఎన్నికల్లో కష్టపడాలని సూచనలు చేశారు. మనం మళ్లీ 100% అధికారంలోకి వస్తామని కూడా ధీమా వ్యక్తం చేశారు. అయితే ప్రజల కోసం పార్టీ నేతలు పని చేయాలని సూచనలు చేశారు. మరోవైపు ఏప్రిల్ 10 నుంచి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తామని కేసీఆర్ తెలిపారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇక త్వరలోనే బీఆర్ఎస్ నూతన కమిటీల ఏర్పాటు చేయాలని, కమిటీల ఏర్పాటుకు ఇన్ఛార్జిగా మాజీ మంత్రి హరీష్ రావు నియమించినట్టు తెలుస్తోంది. సో పార్టీ నేతలపై అయితే కేసీఆర్ సీరియస్ అయ్యారు. కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో పార్టీ కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఎంపీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ పని అయిపోయిందని ప్రచారం చేశారని మండిపడ్డారు కేసీఆర్. అందుకే నైరాశ్యంతో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారన్నారు. అనంతరం లోకల్ బాడీ ఎన్నికల్లో కష్టపడాలని సూచనలు చేశారు. మనం మళ్లీ 100% అధికారంలోకి వస్తామని కూడా ధీమా వ్యక్తం చేశారు. అయితే ప్రజల కోసం పార్టీ నేతలు పని చేయాలని కూడా సూచనలు చేశారు.
మరోవైపు ఏప్రిల్ 10 నుంచి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తామని కేసీఆర్ తెలిపారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇక త్వరలోనే బీఆర్ఎస్ నూతన కమిటీల ఏర్పాటు చేయాలని, కమిటీల ఏర్పాటుకు ఇన్ఛార్జిగా మాజీ మంత్రి హరీష్ రావు నియమించినట్టు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తెలంగాణ భవన్ నుంచి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్లో ఈరోజు కేసీఆర్ అధ్యక్షతన జరిగినటువంటి పార్టీ కార్యవర్గ సమావేశం ముగిసింది. దాదాపుగా 2 గంటలకు పైగా కొనసాగినటువంటి ఈ సమావేశం అనేక అంశాలు ఇటు నేతలతోటి కేసీఆర్ చర్చించినట్టుగా కూడా మనకి విశ్వసనీయ సమాచారం. పార్టీలో సమూల మార్పులు ఇక నుంచి ఉండబోతున్నట్టుగా కూడా కేసీఆర్ చెప్పారు. ముఖ్యంగా ప్రతి జిల్లాలో కూడా 3 కమిటీలు, ఇటు కార్మికులు, అదేవిధంగా మహిళలు, విద్యార్థులు, రాజకీయ నాయకులు, ఇలా 4 కమిటీలు ఏర్పాటు చేసుకొని రానున్న రోజులలో ఇటు పార్టీ బలోపేతం పైన ఎక్కువగా దృష్టి సారించాలని చెప్పేసి కేసీఆర్ నేతలకి సూచించినట్టుగా కూడా మనకైతే సమాచారం. ఎందుకంటే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ సెక్యులర్ పార్టీ, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ సెక్యులర్ సిద్ధాంతంతో ముందుకెళ్తుంది కాబట్టి సో రానున్న రోజులలో కూడా ఖచ్చితంగా ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి నేతలకు కేసీఆర్ చెప్పినట్టుగా కూడా మనకి సమాచారం. ఒకవేళ రాష్ట్రంలో డీలిమిటేషన్ జరిగితే దాదాపుగా 160 స్థానాలు పెరిగే అవకాశం ఉన్నది. అందులో 53 స్థానాలు ఈసారి మహిళలకు కూడా అవకాశం దక్కుతుంది బీఆర్ఎస్ పార్టీలో. అందుకు మహిళా కమిటీలు కూడా ఏర్పాటు చేయాలి. మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు కూడా ఈసారి నియమిస్తున్నాము. అటు జాగృతి, ఇటు మహిళా కమిటీలు అన్నీ కూడా సమన్వయంతో ఇటు ముందుకెళ్లాలని చెప్పేసి కూడా కేసీఆర్ చెప్పినట్టుగా కూడా మనకి సమాచారం. సమూల మార్పులు ఇక నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉంటాయి. రానున్న రోజులలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్ 27కి 25 ఏళ్ళు పూర్తి చేసుకుంటుంది కాబట్టి మరో 25 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ చాలా పటిష్టంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండబోతుంది అని చెప్పేసి కూడా కేసీఆర్ చెప్పినట్టుగా కూడా మనకి విశ్వసనీయ సమాచారం. అందుకు అందరూ కూడా సన్నద్ధం కావాలి. ముఖ్యంగా నాయకులందరూ కూడా ఇటు ప్రజా సమస్యలపైన పోరాటాలు నిర్వహించాలి, ప్రజాక్షేత్రంలోనే ఉండాలి, అధికార పార్టీని ఎప్పటికప్పుడు నిలదీస్తూనే ఉండాలని చెప్పేసి కూడా కేసీఆర్ చెప్పినట్టు కూడా మనకి సమాచారం. ఇక ఏప్రిల్ 10న జరిగేటువంటి సమావేశం చాలా కీలకమైన సమావేశం. అది సిల్వర్ జూబ్లీ వేడుకలకు సంబంధించిన సమావేశం. దాంతో పాటుగా ఇక ఇటు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సంబంధించినటువంటి సమావేశం. ఎందుకంటే ఏప్రిల్ 10న ఈ సమావేశం తెలంగాణ భవన్లో ఉంటున్నట్టుగా కూడా మనకి సమాచారం. ఈ మొత్తం ఇన్ఛార్జి బాధ్యతలన్నింటినీ కూడా ఇటు మాజీ మంత్రి హరీష్ రావుకు అప్పచెప్పారు కేసీఆర్. అటు పార్టీ కమిటీలు, అదేవిధంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు ఏ విధంగా నిర్వహించాలి అని దానిపైన కూడా మొత్తం ఇన్ఛార్జి బాధ్యతలు మొత్తం ఇటు మాజీ మంత్రి హరీష్ రావుకు అప్పచెప్పారు కేసీఆర్. ప్రతి గ్రామ గ్రామాన ఈ యొక్క సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా కేసీఆర్ చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం. సో ఇక భవిష్యత్తు మాత్రం బీఆర్ఎస్ పార్టీదే. ప్రజలు ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు కాబట్టి రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీని తప్పక ప్రజలు ఆదరిస్తారు. అధికారంలోకి మనమే రాబోతున్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 20 ఏళ్ల పాటు మనం అధికారంలో ఉంటామని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేస్తూ ఇటు నేతలను ఉద్దేశించి కూడా కేసీఆర్ చెప్పినట్టు కూడా సమాచారం. ఇక దాంతో పాటుగా ఇటు కొందరు పార్టీ నైరాశ్యంతోనే 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళారే తప్ప ఎక్కడ కూడా పార్టీకి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. క్యాడర్ చాలా బలంగా ఉంది. నాయకులు పోయినంత మాత్రాన క్యాడర్ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నైరాశ్యంతోనే 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళారు. సో ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు ఖచ్చితంగా పడుతుంది. సుప్రీంకోర్టులో మనకి అంటే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా తీర్పు కూడా రానున్న రోజుల్లో వస్తుంది కాబట్టి ఉప ఎన్నికలకు ఖచ్చితంగా సిద్ధం కాండి. ఉప ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నాయి. 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి. 10 నియోజకవర్గాల్లో కూడా గులాబీ జెండా ఎగురుతుంది, ఎగరాల్సిందే. అందుకు ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో కష్టపడాలి. అలా కష్టపడ్డ వారికే పదవులు ఈసారి ఉంటాయని చెప్పేసి కూడా నేతలను ఉద్దేశించి కేసీఆర్ చెప్పినట్టుగా కూడా మనకి సమాచారం. అంటే దీన్ని బట్టి చూస్తే మొత్తం ఓవరాల్గా చూస్తే ఆ 2 గంటలకి తెలంగాణ భవన్కి వచ్చినటువంటి కేసీఆర్ అక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రజెంట్ చూస్తే 2 గంటలకు పైగా కూడా ఈ యొక్క పార్టీ కార్యవర్గ సమావేశం ఇంకా కొనసాగుతుంది. కొందరు ఆల్రెడీ ముగిసింది, ఆల్రెడీ కొందరు బయటకు వచ్చారు. కేసీఆర్ కూడా మరి కాసేపట్లో బయటకు కూడా వస్తారు. సో ఇక ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటనే దాన్ని కూడా ఎవరో ఒకరు పార్టీ కీలక నేతలు ఎవరో ఒకరు కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక ఖచ్చితంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు మాత్రం చాలా ఘనంగా నిర్వహించాలి. ఏప్రిల్ 10 నుంచి ఏప్రిల్ 27 వరకు కూడా సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించాలి. ఏప్రిల్ 27 తోటి పార్టీ ఆవిర్భవించి 25 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఆ రోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి నేతలకు కేసీఆర్ సూచించినట్టు కూడా మనకి సమాచారం. సంజన.
Right Saidulu, thank you for the live updates.